ఈరోజు దేవుని మాట రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. పదిహేను వచనం. ఈ స్థలమందు చేయబడిన చేయబడు ప్రార్థన మీద నా కను దృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. పదహారు. నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని, నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద నుండును. దేవుడు ఈ రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు వచనాల ద్వారా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ సమయంలో నా పేరు పెట్టబడిన నా జనులు, మనం ఎవరి పేరు పెట్టుకున్నాం? దేవుని బిడ్డలమని పేరు పెట్టుకున్నాం. దేవుని యొక్క స్వాస్యముగా పిలువబడుతున్నాము. దేవుని జనంగా, దేవుని భాగముగా మనము మనము ఆయనలో ఉన్నాము. నా పేరు పెట్టబడిన నా జనులు సియోనుగా, యెరూషలేముగా, ఆయన ఆలయముగా దేవుడు మనల్ని చేసుకున్నాడు. ఆయన కృపను బట్టి మనం ఆయన వారముగా పిలువబడుతున్నాము. తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఏమిటా చెడు మార్గము? ఏం తగ్గించుకోవాలి? తగ్గించుకోవడం అంటే నీ యొక్క నువ్వు వేసుకునేది ఏమీ కాదు, నువ్వు ధరించుకున్నది ఏమీ కాదు. నీ హృదయాన్ని దేవుడు తగ్గించుకోమంటున్నాడు. తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నినివే పట్టణస్తులు దేవుని యొక్క సువార్తను విని, దేవుని యొక్క మాటను విని వారు ఏం చేసుకున్నారు? తమను తాము తగ్గించుకున్నారు. ఏ రీతిగా తగ్గించుకున్నారు? గోను పట్టలు ధరించుకొని బూడిద పూసుకొని వారు ప్రార్థించారు తగ్గించుకొని. అదే రీతిగా మన హృదయాలు మనం తగ్గించుకోవాలి. ఎందులో మన యొక్క హృదయము దేని విషయంలో అతిశయపడుతుందో ఆ అతిశయాన్ని మనం తీసివేసుకొని, ఏ విషయంలో అయితే మనము ఇంకా ఎలా అంటే ఎలా చెప్పాలి అంటే ఏ విషయంలో మనము నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా దేవుని మరిచి ఉంటున్నామో మనం దాన్ని విడిచిపెట్టాలి. దేవుని అందు నిర్లక్ష్యం ఉంచాలి. మనం విడిచిపెట్టే దాన్ని విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టని దాన్ని మనం విడిచిపెట్టకూడదు. దేవుని యొక్క ప్రేమను మనం విడిచిపెట్టకూడదు. మనం ప్రార్థన చేసి వెతకాలి. ప్రార్థన చేసి నన్ను వెదకి. మనం ప్రార్థన చేసి లేచిపోతాము. ప్రార్థన చేసి మనం ఏం చేయాలి? ఆయన వెతకాలి. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, వెతికాలి, దేవుని వెతకాలి. దేవుడు ఏ పరిస్థితులను బట్టి నీ నుంచి దూరం అయిపోయాడో, ఏ పరిస్థితులను బట్టి నీ నీకు ఆయన ముఖం చాటు వేసుకున్నాడో మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి వెతికే వరంగా ఉండాలి. వెతికి ఏం చేయాలి? చూడండి పద్నాలుగు వచనము, వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల. ఏం వెతకాలి? దేవుని వెతకాలి. దేవుని మన వైపు త్రిప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా ఎందుకు త్రిప్పుకున్నాడు? మన యొక్క పాప పరిస్థితులను బట్టి, మనలో దాగి ఉన్న, హృదయంలో దాగి ఉన్న చెడుతనం బట్టి ఆయన ముఖం చాటు వేసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరలా ఆయన మన వైపు తిరగాలి అంటే, ఆయన ముఖం మన వైపు ఉండాలంటే మనం ప్రార్థన చేసి ఆయన జాగ్రత్తగా వెతకాలి. ఆయన యొక్క వాక్యం చదవాలి. ఆయనలో మనము నిర్లక్ష్యం లేకుండా జీవించాలి. అప్పుడు ఆయన మన వైపు తిరిగే దేవుడుగా ఉన్నాడు. చెడు మార్గంలో విడిచిపెట్టి ఏవైతే మన యొక్క జీవితంలో చెడుగా ఉంటున్నాయో వాటిని అన్నిటినీ మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఏం చేయాలి? ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని, విడిచిపెట్టిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మన పాపాలను క్షమించే దేవుడు ఆయనే. వేరొకరు వేరొకరు క్షమించలేరు. పాపమునకు పరిహార్థమైన దేవుడు ఆయన. మన పాపాల నిమిత్తమే ఈ లోకానికి వచ్చాడు. సిలువలో కార్చిన రక్తము ఎప్పుడు అందుబాటులోనే ఉంటుంది. ఎలా ఉంటుంది? దేవుని సన్నిధిలో రొట్టె ద్రాక్షరసం తీసుకుని ప్రతి వారం మనం రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాము. అందులో స్వస్థత ఉంది. మన చెడు మార్గాలను విడిచిపెట్టినట్లయితే మనం దేవుని యొక్క రొట్టె రా దేవుని యొక్క శరీరంలో, దేవుని యొక్క రక్తంలో సంతోషంగా పాలు పొందుతాము. మన చెడు మార్గము, మనం హృదయము నువ్వు చెడు చేసావు, నువ్వు చెడుగా ఉన్నావని మనల్ని నిందించినప్పుడు మనం ఆయన యొక్క శరీరంలో రక్తంలో మనం పాలు పొందే భాగ్యం మనకు ఉండదు. ఎందుకంటే మన హృదయం మనం నిందిస్తున్నప్పుడు మనం చెయ్యి వేయలేము. యూదా చెయ్యి వేశాడు, పాపంతో చెయ్యి వేశాడు, యూదా దూరంగా వెళ్ళిపోయాడు. మరి మన పాపం మనకు అడ్డు వచ్చినప్పుడు మనం ఏమాత్రము ఆయన శరీరాన్ని రక్తాన్ని పట్టుకోవటానికి మన హృదయము అంగీకరించదు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనము చెడు మార్గం విడిచిపెట్టి ప్రార్థిస్తే ఆయన ఆకాశం నుండి మన ప్రార్థన విని మన దేశం స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. మన కుటుంబ సభ్యులను, స్వస్థతతో నింపుతాడు. మన ఇంటిని స్వస్థతతో నింపుతాడు. మన యొక్క దేశమును, మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ ప్రదేశాన్ని అంతా స్వస్థతతో నింపబడినదై ఉంటుంది. ఈ యొక్క పదిహేనవ వచనం చూడండి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించును. ఎప్పుడైతే మనము పై విధంగా మనం ప్రవర్తిస్తామో, పైన చెప్పుకున్నట్లు, పై వచనంలో చెప్పుకున్నట్లు మనం ఆ రీతిగా ప్రవర్తిస్తే మనము మనం చే చేసే స్థలంలో మన ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన మీద అంట, దేని మీద? మన ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలిచేదిగా ఉంటుంది. నిలిచేదిగా ఉండి ఆయన చెవులు మన ప్రార్థనను ఆలకించేవిగా ఉంటాయి. అంత మాత్రమే కాకుండా నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా. ఇది ఎవరి గృహము? దేవుని గృహము. ఇది ఈ వీరు ఎవరి బిడ్డలు? దేవుని బిడ్డలు అని నిత్యము ఉండునట్లుగా దేవుడు కోరుకుంటున్నాడంట. నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని. దేవుడు ఏం చేశాడు? మనల్ని కోరుకున్నాడు, పరిశుద్ధపరిచాడు. ఎప్పుడు పరిచాడు? జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని కోరుకున్నాడు, పరిశుద్ధపరిచాడు. ఆ పరిశుద్ధతలో నిలిచినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధపరిచిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. మనం ఆ పరిశుద్ధతలో నిలిచినట్లయితే దేవుడు ఆయన దృష్టి, ఆయన మనసు నిత్యము దాని మీద ఉండును. ఎక్కడైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ కుటుంబంలో ఉంటున్నావో, ఏ యొక్క వీధిలో ఉన్నావో, ఏ ఊర్లో ఉన్నావో, ఏ దేశంలో ఉన్నాడు ఏ ఉన్నావో, ఏ రాష్ట్రంలో ఉన్నావో, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు ఎక్కడున్నప్పటికీ నువ్వు చేసే స్థలంలో దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. నీ ప్రార్థన మీద ఆయన దృష్టి ఉంది, అది మర్చిపోవద్దు. నువ్వు దీవి దీవింపబడిన దానివవుతావు, దీవింపబడిన వాడవవుతావు. ఎందుకు? ఆ పరిశుద్ధతలో నిలిచి ఉన్న కారణం కారణం బట్టి. మరి ఈ రోజు నుంచి మనము, నువ్వు నిలిచి ఉన్నావు కాబట్టి నువ్వు ఆ స్థితిలోనే ఉండిపోవాలి. ఇంకా ఏదైనా ఉంటే మనం తొలగించుకొని, చెడు మార్గంను తొలగు తొలగించుకున్నట్లయితే, ఇంకా తెలిసి తెలియనిది ఏదైనా ఉంటే దాన్ని కూడా తొలగించుకున్నట్లయితే ఆకాశం నుండి మన ప్రార్థన విని దేవుడు ఆయన ఆయన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మన ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. ఆయన పరిశుద్ధమైన దేవుడు మనం పరిశుద్ధపరిచాడు కాబట్టి ఆ పరిశుద్ధత ఎప్పటి వరకు ఉంటుంది? నిత్యము ఉంటుందంట. పదహారు వచనంలో దేవుడు కోరుకొని పరిశుద్ధపరిచాడు. ఎందుకు నిన్ను పరిశుద్ధపరిచాడు? నన్నెందుకు పరిశుద్ధపరిచాడు? వాక్యం వింటున్న మనల్ని ఎందుకు ఆయన వాక్యం వినేవారంగా చేశాడు? ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కోరుకొని పరిశుద్ధపరిచిన సంకల్పం బట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన దృష్టి, ఆయన మనసు నిత్యము మన మీద ఉండేదిగా ఉంది. మన కుటుంబ సభ్యుల మీద, మన గృహంలో, మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన దృష్టి మన మీద ఉంది. మరి గొప్ప దేవుడు ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు మనం ఎందుకు తొలగిపోవాలి? మనం ఎందుకు దూరం అయిపోవాలి ఆయన ప్రేమకు, ఆయన కృపకు? ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయనకు మరింత దగ్గరగా ఉందాము. ఆయన నిత్యము మనల్ని ప్రేమించే దేవుడు, నిత్యము విడవకుండా ఎడబాయకుండా కృప చూపే దేవుని మనం మరువకుండా మన హృదయంలో, మన కుటుంబంలో, మన మనం ఉండు స్థలంలో ఆయనకు స్థలం ఇచ్చి ఆయన ఆహ్వానించి నిత్యం ఆయనతో ఉందాము. ఆయన కూడా మనతో నిత్యం ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీ కనుదృష్టి మా మీద ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యం వింటున్నా మా కుటుంబ సభ్యులందరిపైన నీ యొక్క కనుదృష్టి ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంతగానో ప్రేమిస్తున్నావు దేవా, మా ప్రార్థన ఆలకించి తండ్రి నాయన కృప చూపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ దృష్టి, నీ మనసు ప్రభ నాయన నిత్యము మా పైన ఉండులాగిన కృప చూపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.